సింగ్ నగర్ ప్రాంతం అంతా పై వంతెన కింద వరకు వరద నీరు చేరుకుని అక్కడ దయనీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. తన తల్లి ఆచూకీ కనిపించడం లేదంటూ ఓ కూతురు కంట నీరు పెట్టుకుంటోంది. తన పిల్లల జాడ తెలియడం లేదని ఓ తండ్రి కన్నీటి పర్యంతమయ్యాడు. మసీద్ రోడ్లో ఇల్లు మునిగిపోతుండటంతో కుటుంబం సురక్షిత ప్రాంతానికి వెళ్లబోయే సమయంలో మహిళ నీటిలో నడుస్తుండగా గుండెపోటుతో అక్కడికక్కడే మృతి చెందింది. దాదాపు 1,50,000 కుటుంబాలకు వరద నీటిలో చిక్కుకుపోయి ఉన్నాయి. బాధితులను రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. 2 రోజులు నీళ్లు, ఆహారం లేకపోవడంతో బాధితులు ఆర్తనాదాలు చేస్తున్నారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఆహారం కోసం వాహనాల దగ్గర ఎగబడుతున్నారంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం బెజవాడలో వరద పరిస్థితిపై మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
Vijayawada ముంపు గురి అయిన ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఇంకా నీటిలోనే ఉన్నారు. గత 4 రోజులుగా ఇదే పరిస్థితి. సింగనగర్ మొదలు కండ్రిక, రాజీవ్ నగర్, రాజరాజేశ్వరి నగర్, న్యూ రాజరాజేశ్వరి నగర్ ఇట్లా పరిసర ప్రాంతాల ప్రజలంతా కూడా నీట మునిగిన పరిస్థితి. దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీరు వచ్చేయడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ పైన డాబాల పైన నిలబడి సహాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితే ఇంకా ఇక్కడ కొనసాగుతోంది. ప్రస్తుతం ఇక్కడ కండ్రిక ప్రాంతంలో నేనున్నాను. విజువల్స్ లో మనం చూస్తున్నాం, డాబాల పైన ఎవరైనా వచ్చి అంటే హెలికాప్టర్ల ద్వారా భోజనం పంపిణీ చేస్తున్నారు కాబట్టి అక్కడ హెలికాప్టర్ల పై నుంచి వచ్చి ఫుడ్ పంపిణీ చేస్తారు అని ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితులే ఇక్కడ కనిపిస్తున్నాయి. కనీసం మంచినీళ్లు కూడా ఇక్కడికి రాలేదు. పాలు, మంచినీళ్లు ఇవన్నీ పంచి పెడుతున్నప్పటికీ కూడా లోపలికి ఎవరైతే సందుల్లో ప్రజలు ఉన్నారో వారి వద్దకు ఏమీ రావడం లేదు. కేవలం పైనుంచి ఏదైతే రోడ్డు చివర వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నారు. అయితే గత 20 సంవత్సరాలుగా ఇంతటి ఉపద్రవం ఎప్పుడు ఇప్పటి వరకు రాలేదు కాబట్టి ఇటువంటి పరిస్థితులు వచ్చాయి. కానీ ప్రజలు సహకరిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మాకు ఇప్పటి వరకు అందలేదు. కేవలం బయట ఎవరైతే రోడ్ల మీద ఉన్నారో వారి వరకే వస్తున్నాయి. అధికారులు సైతం ఇప్పటి వరకు ఇక్కడికి ఎవ్వరూ రాలేదు ప్రజలు చెప్తున్నారు. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అలాగే బాలింతలు, చంటి పిల్లలతోటి నిండు గర్భిణీలు కూడా నీళ్ళల్లోనే నానుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాము. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి నీళ్ళలో ఉన్నారు ఇక్కడ పరిస్థితి?
4 రోజుల నుండి వరద వచ్చి మేము అల్లాడిపోతున్నాం. ఎక్కడి నుండి వచ్చాము? పైకాపురం నుండి వచ్చాము. నీళ్ళు వచ్చేసి మా ఇంట్లో డాబానే నీళ్ళు వచ్చేసి షుగర్, బీపీ ఇవన్నీ ఉన్నాయి. ఎంత బాధపడుతున్నాం చిన్న పిల్లలతో అందరితో. మేము మాకు వచ్చి ఆ డాబాల మీద సంచులు సంచులు హెలికాప్టర్లో వేస్తున్నారు, కానీ ఇటు పైకి వెళ్ళినా కూడా ఒక్కడేసిన వాళ్ళు లేరు. ఎంత చెప్పినా ఇటు నోరు పెట్టుకొని ఆకలేస్తుందని చెప్పినా కూడా మాకు ఒక ప్యాకెట్ కూడా వేయలా. ఏ మేము కింద వాళ్ళు తినకూడదా? అపార్ట్మెంట్లో వాళ్ళు తినాలా? ఇక్కడ ఎవరికి ఒక్కళ్ళకి అందలా, అందరు అలో లక్షణాన్ని ఏడుస్తున్నాం.
అమ్మ చెప్పండి, ఏంటి పరిస్థితి ఎట్లా?
బాగా దారుణంగా ఉందండి. ఏముండే మాకు వాటర్ అందట్లా, ఏం లేవు. మేము వేరే నుంచి వచ్చేసాం. వాటర్ అయితే అందట్లా మాకు, అసలు ఏమీ లేదు.
వాటర్ లేదండి తినడానికి, ఇది కూడా ఆహారం కూడా లేదు మాకు.
మగపిల్లలు లేరు ముందు.
కింద అన్ని మునిగిపోతే వీళ్ళు సహాయం చేస్తేనే మేము పైకి వచ్చాము. అది మాకు ఇల్లు కూడా తెలిసిన వాళ్ళు చేయకపోతే ఇంకా మేము ఎటు వెళ్ళిపోవాలి చెప్పండి.
అది.
పలు ఉన్న వాళ్ళు అందరికీ సాయం చేయాలి, ఒక్కసారి వేస్తే ఎలాగా?
ఏదైతే డాబాల పైన నుంచుని వారి ప్రాణాలు అరచేతిలో పట్టుకున్న పరిస్థితే ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఏదైతే కండ్రిక పరిసర ప్రాంతాలు, పాయకాపురం, కండ్రిక, ఈ నున్న మొదలు లోపలికి వచ్చే ప్రతిదీ కూడా సింగనగర్ ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి లోపలికి ఎంత మేర ఇల్లులు ఉన్నాయో ఆ బుడమేరు కట్ట తెగిపోవడం, ఒక్కసారిగా ఉపద్రవం రావడంతో ప్రజలైతే తీవ్రమైన ఆందోళననే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇంకా అధ్వానంగానే కొనసాగుతుందని చెప్పాలి. గత 4 రోజులుగా ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్తున్నారు. ప్రజలంతా కూడా సహాయ సహకారాలు అందించాలి, కొంచెం సంయమనం పాటించాలి అని ప్రభుత్వం చెప్తుంది తప్ప ఓపికగా గత 4 రోజుల నుంచి కనీసం మంచినీళ్ళన్నా అందుతాయనే ఎదురు చూస్తున్నప్పటికీ కూడా కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితుల్లో, అందలేని పరిస్థితుల్లో ప్రస్తుతం కండ్రిక ప్రాంత ప్రజలు ఉన్నారని చెప్పాలి. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, Vijayawada.